బురదగుంటలో కాలు పెట్టడం ఎందుకు, మళ్ళీ ఆ కాలు శుభ్రపరచుకునేందుకు తంటాలు పట్టడం ఎందుకు? మీడియా మొగల్గా చెప్పుకునేటువంటి రామోజీరావు గారికి సామాన్యుల నుంచి విద్యావంతుల వరకు అందరూ చెప్తున్నటువంటి హితోక్తి ఇదే. మేము రాసిందే వేదం, మేము చూపిందే సాక్ష్యం, మేం చెప్పిందే శాసనం. అంతెందుకు, ఈనాడులోనో ఈటీవీలోనో ఒక వార్త వస్తే అది ఇంచుమించు గవర్నమెంట్ ఆర్డరే అనుకునేటువంటి స్థితి నుంచి మేం చేసింది తప్పు అని ఒక రీజాయిండర్ ప్రకటన ఇచ్చుకునేంత వరకు తీసుకొచ్చింది వైసీపీ సోషల్ మీడియా. అసలు ఈ కథ ఏంటో తెలుసా? ఇప్పుడు చెప్తాను వినండి. గన్నవరం తెలుగు రాష్ట్ర రాజకీయాలను మాత్రమే కాదు, దేశ రాజకీయాలను కూడా ఒకేసారి తన వైపుకు తిప్పుకుంది. వైసీపీ నేతల అరాచకం, వైసీపీ నేతల విధ్వంసం, వైసీపీ నేతల రణరంగం అని నోటికొచ్చిన హెడ్డింగులు పెట్టి ఈనాడు, ఈటీవీ ఎన్ని విష ప్రచారం చేసిందో, ఏ స్థాయిలో విష ప్రచారం చేసిందో తెలుగు రాష్ట్రాలు మొత్తం చూశాయి, ముక్కున వేలేసుకున్నాయి. ఇదే క్రమంలో మనం ఏది చెప్పినా సరే నడుస్తుంది, మనం ఏది చూపించినా సరే నిజం అనుకుంటారని భావించినటువంటి ఈనాడు పత్రిక, ఈనాడు టీవీ, ఈటీవీ ఏదైతే ఉందో అవి మొత్తం అంతా కూడా గన్నవరంలో పట్టాభిపై గన్నవరం పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు అని చెప్పి బలమైన విష ప్రచారం చేసేందుకు కుట్రకు తెరలేపింది. అయితే ఈ కుట్రలో భాగంగానే ఈనాడు పత్రిక పట్టాభికి కొన్ని గాయాలు అయ్యాయి అనేటువంటి క్రమంలో కొన్ని ఫోటోలను ప్రచురించింది. ఇందులో పట్టాభి నన్ను పోలీసులు హింసించారు అనేటువంటి విష ప్రచారానికి తెరతీస్తూ తను నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇలా చేతులు చూపిస్తూ తను కొంచెం హైడ్రామా నడిపించాడు. అయితే ఈ హైడ్రామా పండదు, దీనికి ఇంకొంత మాస్ మసాలా కావాలనుకుందో ఏమో తెలియదు, కానీ ఈనాడు మరికొన్ని ఫోటోలను దానికి జత చేసింది. ఆ ఫోటోల్లో ప్రకారం, ఈనాడు ప్రచురించినటువంటి ఆ ఫోటోల ప్రకారం పట్టాభి చేతులకు మాత్రమే కాకుండా పట్టాభి కాళ్లకు, మోకాళ్లకు కూడా గాయాలయ్యాయి. అయితే ఇప్పుడు మనం చూపించాం కదా, మనం ప్రచురించేశాం కదా, ఇక ఖచ్చితంగా నమ్ముతారు, టీడీపీ నేత పట్టాభిపై గన్నవరం పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు అనేటువంటిది ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళాం అని చెప్పి ఊపిరి పీల్చుకున్నటువంటి క్రమంలో వైసీపీ సోషల్ మీడియా ఈ కుట్రను బద్దలు కొట్టింది. ఇవి ఇప్పటి ఫోటోలు కావు అని వైసీపీ సోషల్ మీడియా ఒక ఫ్యాక్ట్ చెక్ మిషన్కు తెరతీసింది. రెండు వేల ఇరవై ఒకటిలో టీడీపీ నేత పట్టాభికి తగిలినటువంటి గాయాల ఫోటోలను తీసుకువచ్చి ఇప్పుడు గన్నవరంలో పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారు అనేటువంటి ఒక ఎపిసోడ్ చిత్రీకరణలో ఒక కుట్రలో భాగంగా ఆ ఫోటోలను తీసుకొచ్చి ఈనాడు దీనికి జత చేసింది అనేటువంటిది వైసీపీ సోషల్ మీడియా నిప్పు లాంటి నిజాలను వెలుగులోకి తీసుకొచ్చింది. వైసీపీ సోషల్ మీడియా దెబ్బకు ఈనాడు, ఈటీవీ, ఇంకా చెప్పాలి అంటే రాజగురు అనిగా పేరున్నటువంటి రామోజీరావు గారు దిగిరాక తప్పలేదు. ఇప్పటికైనా పశ్చాత్తాప ప్రకటన ఇవ్వకుంటే ప్రజల్లో తమకున్నటువంటి కొంచెం విశ్వసనీయతైనా కూడా కోల్పోతామని భావించినటువంటి రామోజీరావు గారు కాలి కట్టినటువంటి బురదను కడుక్కునే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం ఎలా అంటే, ఈటీవీలో ఒక బ్రేకింగ్, ఒక స్క్రోలింగ్ ఇచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో పట్టాభి ఫోటోల్ని తీసుకువచ్చి ఈ gannavaram ఎపిసోడ్లకి అనుకోకుండా సాంకేతిక కారణాల వల్ల, సాంకేతిక కారణాల లోపం వల్ల దీనికి జత చేయాల్సి వచ్చింది. అవి దానికి మేము చింతిస్తున్నాము అనేటువంటి ఒక రీజాయిండర్ ప్రకటన ఇచ్చారు రామోజీరావు గారు. మళ్ళీ చెప్తున్నాను రామోజీరావు గారు, ఇప్పుడు నడుస్తుందంతా కూడా సోషల్ మీడియా ట్రెండ్, ఇప్పుడు పనిచేస్తుందంతా కూడా వాట్సాప్ తరం. ఏది నిజం, ఏది అబద్ధం, ఏది రియల్, ఏది వైరల్ అనేటువంటిది క్షణాల్లో తేల్చేసేటువంటి జనరేషన్ నడుస్తుంది. ఇక వైసీపీ సోషల్ మీడియా గురించి అయితే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఏది నిజమో ఏది అబద్ధమో వేళ్ల మీద లెక్కచ్చినట్లు చెప్పేస్తారు. అయితే మీరు ఇచ్చినటువంటి ఈ రీజాయిండర్ అనేటువంటిది మరక మంచిదేలాగా మార్పు మంచిదే అని చెప్పి చాలామంది పెద్దలు, మేధావులు చెప్తున్నప్పటికీ రామోజీరావు గారు ఇంత పెద్దవాళ్ళు, ఇంత అనుభవం ఉన్నటువంటి వాళ్ళే కదా, అడుసు తొక్కనేల కాలు కడుక్కోనేల, ఒకసారి చూసుకుంటే పోలే అంటున్నారు వైసీపీ సోషల్ మీడియా వర్గాలు. అలాగే.